Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
jagityala జిల్లా మెట్పల్లిలో దేవాలయాల తాళాలు మరియు హుండీలను పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితుల అరెస్ట్. వివరాల్లోకి వెళ్తే మెట్పల్లికి చెందిన షేక్ హైదర్ మరియు మార్తాడ్కు చెందిన ఎర్రవెంకటి, కొర్వా సంతోష్ అను ముగ్గురు వ్యక్తులు గత 6 నెలల కిందట జైల్లో పరిచయం ఏర్పడి జైలు నుంచి విడుదలై వచ్చాక డబ్బులు సులభంగా సంపాదించాలని ఆలోచనతో దేవాలయాల్లో దొంగతనం చేయాలని అనుకొని పై ముగ్గురు వ్యక్తులు కలిసి గత 2 నెలల కిందట మెట్పల్లి మండలంలోని జగ్గాసాగర్ గ్రామంలో గల సాయిబాబా దేవాలయంలో హుండీ ఎత్తుకెళ్లినారు. మరియు గత 15 రోజుల కిందట కోరుట్ల పట్టణంలోని ఎల్లమ్మ గుడిలో హుండీ ఎత్తుకెళ్లినారు. మరియు ఆ తర్వాత రోజు ఇబ్రహీంపట్నం మండలం గోధూరులోని పోచమ్మ గుడిలో హుండీ పగలగొట్టి బంగారం, వెండి ఎత్తుకెళ్లినారు. మరియు 4 రోజుల కిందట కోరుట్ల మండలం ధర్మారం గ్రామంలోని వాగు ఒడ్డున ఉన్న రామాలయం గుడిలో హుండీ పగలగొట్టి అందులోని నగదు ఎత్తుకెళ్లినారు. ఆ తరువాత రోజు మెట్పల్లి మండలంలోని రామలచెక్కపేట గ్రామంలోని శివాలయం, జగ్గాసాగర్ గ్రామంలోని రామాలయం, గంగమ్మ దేవాలయం, ఆత్మానగర్ గ్రామంలోని మల్లన్న గుడి, హనుమాన్ గుడిలో తాళాలు పగలగొట్టి వెండి మరియు బంగారు వస్తువులు అలాగే హుండీలు పగలగొట్టి నగదును ఎత్తుకొని వెళ్లినారు. వరుస దేవాలయాల దొంగతనాల దృష్ట్యా మెట్పల్లి సిఐ లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో మల్లాపూర్ ఎస్ఐ, మెట్పల్లి ఎస్ఐ 2 టీములుగా ఏర్పడి నమ్మదగిన సమాచారం మేరకు దొంగతనాలకు పాల్పడుతున్న పై ముగ్గురు వ్యక్తులను ముత్యంపేట గ్రామ శివారులోని షుగర్ ఫ్యాక్టరీ వద్ద పట్టుకున్నారు. దొంగలను పట్టుకోవడంలో చాకచక్యం ప్రదర్శించిన కానిస్టేబుల్ కిరణ్, సంతోష్లకు రివార్డులను ఇచ్చిన మెట్పల్లి డీఎస్పీ రవీందర్ రెడ్డి.